18 సంవత్సరాల నుంచి కొలుపు చెప్తున్నాను, ఈ మధ్యలో భక్తులు రావట్లేదు అన్నాడు. భక్తులు రావట్లేదు అనకు, కస్టమర్స్ రావట్లేదు అను నేనన్నా. అన్నాడు. మళ్ళీ అంతే కదా, నీతోనికి ఎవరెవరు వస్తారు? ఏమన్నా అయినోళ్ళే వస్తారు. అంటే నువ్వు రమ్మంటున్నావు అంటే వాళ్ళకి ఏదో జరిగి నీతోనికి రావాలని నువ్వు కోరుకుంటున్నావు. ఇప్పుడు వాళ్ళకు పెళ్ళాలకు మోగినికి పెళ్ళాం కన్నా గొడవ పడాలి, స్వాములు గుర్తుకొస్తారు. అప్పుల పాలైతే స్వాములు గుర్తుకొస్తారు, రోగాలు వస్తే స్వాములు గుర్తుకొస్తారు. నీతోనికి జనాలను రమ్మంటున్నావంటే వాళ్ళ కొంపలు నాశనం కావాలని నువ్వు అడుగుతున్నట్టు లెక్క.
అంతే.
ఇప్పుడు మీరు కూడా మొన్న మనం యాత్రలు పోయినామా, యాత్రలు పోయినప్పుడు వెంకటన్న ఫోన్ చేసి మంది తక్కువైనరు, ఎవరు రావట్లేదు అంటాడు. పనికిరాని కొడుకు అంది నా ఫోన్లో కట్ చేసిండు బెదిరుకొని. ఎందుకు రమ్మంటావురా నాయన, మంది రాకూడదని మొక్కురా రోజు అని చెప్తా నేను.